హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మీరు లాస్ట్ వీడియో చూస్తే నేను అక్కడి నుంచే కంటిన్యూ చేస్తున్నానండి. సో మేము వచ్చేసి తిరుపతికి అయితే వెళ్ళాము. సో తిరుపతిలోనే మేము ఇప్పుడు వచ్చేసి పాపనాక్షి, జపాలి హనుమాన్, లేదా ఇంకా ఏమంటారు స్వామివారి పాదాలు అవన్నీ చూసి వచ్చాము అనమాట. సో నైట్ అయిపోయింది. సో ఆ నైట్ అంటే 6 నుంచి 7 అలా అవుతుందన్నమాట. సో ఆ టైంకి ఇంకా మెయిన్ మేము వచ్చిన పని కానిచ్చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి, మా పాపని మా మామ అంటే ఇంకా మా కూతురికి మామ అవుతాడు కదా, మా తమ్ముడు. సో మామ ఒడిలో అయితే కూర్చోబెట్టేసాము. సో ఎందుకంటే మా పాపకి ఇప్పటి వరకు చెవులు అయితే కుట్టియలేదు. మెయిన్ అదే రీజన్తో మేము ఇక్కడికైతే వచ్చాము, తిరుపతి దగ్గర కుట్టిద్దామనేసి. చాలామంది ఇంటి దగ్గర ఏంటంటే ఫంక్షన్ అలాగా పెట్టుకుంటున్నారు ఈ మధ్య చాలామంది. సో మేము కూడా ఫంక్షన్ అలాగా పెట్టుకోవచ్చు, బట్ మాకేంటంటే ఏదన్నా చేస్తే మంచిగా మేము ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి, మా పాపకు కూడా మంచిగా ఉండాలి అనేసి ఇంకా తిరుపతి దగ్గర అయితే ఇంకా బెస్ట్ ఆప్షన్ అనేసి అనుకున్నాం అనమాట. సో అక్కడ చెవులు అలాగా కుడతారని మాకు తెలిసినప్పుడు ఇంకా 1 ఇయర్ నుంచి అనుకుంటున్నాం అనమాట. సో తిరుపతిలోనే కుట్టిద్దాం అనేసి, బట్ టైం దొరకలేదు సరిగ్గా మాకు అసలు. సో అందుకనేసి ఇప్పుడైతే ఇంకో 2 మంత్స్ ఉంది మా పాపకి 3 కంప్లీట్ అవ్వడానికి. సో 3 కంప్లీట్ అవ్వకముందే మంచిగా చెవులు కుట్టించేస్తే బాగుంటుందని చాలామంది చెప్పేసరికి ఇంకా మేము అప్పటికప్పుడు ఇంకా వెళ్ళాలి తప్పదు అనేసి ఇంకొచ్చాము. సో ఇక్కడ చూడండి, పాప ఫుల్ ఏడుస్తుంది. మా చెల్లెలి కూతురికి కూడా కుట్టినప్పుడు చాలా ఏడ్చిందంట మా మమ్మీ చెప్పింది. మా చెల్లెలి కూతురు కూడా చెవులు ఏమంటే చేత్తోనే కుట్టించారు, గన్ షాట్ ఏం లేదు ఇక్కడ. సో మాకు వేరే ఆప్షన్ ఏం లేక ఇంకా చేయితోనే కుట్టి ఇవ్వాల్సి వచ్చింది. బట్ అక్కడ ఏంటంటే మాకు గన్ షాట్ కూడా ఉంటుందేమో అని అనుకున్నాము, బట్ అలా లేదు అని చెప్పేసరికి నెక్స్ట్ డే ఏంటంటే ఇంకా అమావాస్య ఉందనేసి చెప్పారు. సో అందుకనేసి ఇంకా నైట్కే కుట్టించేసాము. ఏ రోజైతే గుండు చేపించాము, మార్నింగ్ గుండు చేయించాము, ఇంకా నైట్ కల్లా ఇంకా మీకు చెవులకి కమ్మలు అయితే వచ్చేసాయి. ఫుల్ ఏడుస్తుంది ఇక్కడ చూడండి. కొంచెం బాధ అయితే అనిపించింది, బట్ ఏంటంటే ఆప్షన్ లేదు, వేరే ఆప్షను. అండ్ ఇప్పుడు ఒకసారికి ఇంకా తనకి నొప్పి అయ్యే పనులు చేస్తున్నాము, దీని తర్వాత ఇంకెప్పుడు లేదు. మెయిన్ ఇదే ఉంటుంది, పిల్లలకి చెవులు కుట్టియడం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. సో మెయిన్ ఇదే పర్పస్ మీద అయితే తిరుపతికి అయితే వచ్చాము కాబట్టి ఈ పని కానివ్వకపోతే బాగుండదు కదా. సో అందుకనేసి పర్లేదు కొంచెం ధైర్యం చేసుకొని కుట్టించేసాము, అయిపోయింది. అండ్ మా చెల్లెలి కూతురికి కూడా మా మమ్మీ కుట్టించింది. సో మా మమ్మీ చెప్తుందనమాట, తను ఇంకెక్కువ ఏడ్చింది, ఏం కాదు నీ కూతురు ఏడిస్తే <laughs> అనేసి మా మమ్మీ చెప్పేసరికి ఇంకొంచెం ధైర్యం అయితే వస్తుంది.
బట్ ఏంటంటే నెక్స్ట్ డే అమావాస్య, ఎందుకు అమావాస్య రోజు కుట్టియడం చెప్పండి. సో అందుకనేసి ముందు రోజే కుట్టించేసాము. అండ్ మామ ఒడిలో కూర్చోబెట్టాలని చెప్పారు. సో అందుకనేసి ఇంకా మా తమ్ముడు గుండు చేసుకున్న తమ్ముడే కూర్చోబెట్టుకున్నాడు. ఫుల్ ఏడుస్తుంది మా పాప. అండ్ ఇక్కడ ఏంటంటే పసుపు రాస్తున్నాడు పంతులు గారు. సో చాలామంది అక్కడ ఉంటారనమాట. అక్షరాభ్యాసం కూడా చేయించుకుంటున్నారు చాలామంది. ఆ టైంకి 7 అవుతుంది, 6 అవుతుంది, ఆయన కూడా చేయించుకుంటున్నారు అక్షరాభ్యాసం అలాగా. అండ్ ఇక్కడ ఈ అంకుల్ వచ్చేసి ఇంక పంతులు గారు వచ్చేసి ముద్దు పెట్టమని అడుగుతున్నాడు. మా పాప ఏంటంటే ఇంకా వెళ్తలేదు ఆయన దగ్గరికి, ఎందుకంటే చెవులు కుట్టిండు కదా, సో అందుకనేసి. అండ్ ఇక్కడ చూడండి, ఈ హాల్లోనే మా పాపకి చెవులు అయితే కుట్టించాము. సో ఇంకా పాపకి ఇక్కడ ఏంటంటే దిష్టి అలా తీసేసి డబ్బులు ఆయనకి ఇవ్వాలట. సో అలా చేసాము. అండ్ ఇక్కడ చూడండి, ఏడిచింది కొద్దిసేపు, తర్వాత మంచిగా అయిపోయింది. సో చాలా హ్యాపీ అన్నమాట. మెయిన్ ఇదే రీజన్తో ఇక్కడికి వచ్చాం కాబట్టి ఈ పని అవ్వడం మాకు ముఖ్యం. సో చెవులు కుట్టించేసాం మా పాపకి. చిన్న దుత్తులు ఉంటాయి కదండి, సో ఒక్కొక్క స్టోన్ ఉంటుంది, అలాంటి వాటితోనే కుట్టించాము. ఇప్పుడు కొంచెం పెద్దవి పెట్టుకుంది, నేను ఫోటో ఏమైనా ఉంటే పెడతాను. ఇప్పుడు కొంచెం పెద్దవి పెట్టుకుంది పాప. సో 1 మంత్ తర్వాత పెద్దవి పెట్టేసాము. సో మా అమ్మ అయితే ఎంతసేపు వీడియో తీస్తావు అనేసి అంటుంది. నేను వచ్చేసి ఇంకా మా పాప పెద్దగా అయినాక ఎప్పుడన్నా వస్తే ఇక్కడనే మా పాపకు చెవులు కుట్టించామనేసి తను గుర్తుపట్టాలనేసి నేను వీడియో తీస్తున్నానని మా మమ్మీకి చెప్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి మేము తిరుపతిలో ఏమంటే భోజనం పెడతారు కదండి, సో అందుకనేసి వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే ఫుడ్ పెడతారు, అవి తినేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. మేము తిరుపతి దర్శనానికి లోపల పెద్ద పెద్ద హాల్స్ అలాగా ఉంటాయండి. మొత్తం ఏంటంటే కొంచెం ఏమంటారు, ఒక 500 మంది దాకా లోపల ఒక రూమ్ లాగా ఉంటుంది. బట్ రూమ్ అనేది ఏం కాదు, సీకులతోనే ఉంటుంది, పెద్ద పెద్ద హాల్స్ అన్నమాట. సో అలాగ లోపలికైతే వాళ్ళు కోటలాగా అంటారు, కోట లోపలికి వదిలేసామనేసి అంటారు. సో లోపలికైతే వెళ్ళిపోవాలన్నమాట. సో ఇది వచ్చేసి భోజనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఫ్రేమ్ పెద్దగా ఉందండి, చాలా బాగా లోపల ముక్కలు అలాగా కూడా పెట్టేసి ఉందన్నమాట. అండ్ అక్కడ వచ్చేసి అమ్మవారు కూర్చున్నారు, అన్నపూర్ణ అమ్మవారు. సో అది ఉంది. సో ఇది వచ్చేసి లోపల. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము తిరుపతిలో భోజనం చేస్తున్నాం. ఇక్కడ చూడండి, అరిటాకులో భోజనం చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది తింటారు ఇక్కడ, నేను కొంచెమే వీడియో తీశాను. అండ్ దీని తర్వాత వచ్చేసి మేము మా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలి ఫస్ట్ వచ్చేసి. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా తిరుపతి లోపల మేము మెయిన్ శారీతోనే వెళ్ళాము, ఆ రోజు అంతా తిరిగిన శారీస్తోనే వెళ్ళాము. బట్ మా తమ్ముడు వాళ్ళు కానీ మా హస్బెండ్ కానీ వాళ్ళు ఏంటంటే లుంగి వేసుకున్నారు అనమాట. వాళ్ళు మాత్రమే కొంచెం డ్రెస్ వేరేగా చేంజ్ చేసుకున్నారు అంతే. సో మేమైతే ఇంకా దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఎర్లీ మార్నింగ్ 5 అవుతుంది ఇప్పుడు. సో మేము లోపల దర్శనం చేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి ఎంత బాగుందో ప్రశాంతంగా. సో మేము వచ్చిన పని మా పాప చెవులు కుట్టియడం, ఇంకా తిరుపతి దేవుణ్ణి దర్శనం చేసుకోవడం అంతా కూడాను అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. దీని తర్వాత ఇంకెప్పుడు పిలుస్తాడో తెలియదు దేవుడు, అప్పుడే వెళ్ళాలి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు. సో ఇక్కడ చూడండి మా వారు, మా తమ్ముడు, చాలా చల్లగా ఉందన్నమాట ఎర్లీ మార్నింగ్. సో ఎంత చలి అంటే మా పాప వణుకుతుంది అసలు, అంత చల్లగా ఉండింది ఎండాకాలంలో కూడాను. సో వీళ్ళందరూ కూడా వెళ్తున్నారు చూడండి, జ్యోతి తీసుకెళ్తున్నారు. సో మీరు కూడా పెద్ద ఏమంటారు, ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళారా లేదా నాకు కామెంట్ చేయండి. వెళ్తే ఏ టైంకి దర్శనం అయింది మీకు అన్నది కూడా కామెంట్ చేయండి. మాకైతే మేము వెళ్ళిన ప్రతిసారి ఇలాగనే ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే మాకు దర్శనం అయితే అవుతూ ఉంటుంది. చాలా హ్యాపీ అనమాట ఆ టైంకి దర్శనం అవ్వడం, బ్రహ్మ ముహూర్తం కదా. సో ఆ టైంకి దర్శనం అయితే మంచిదని చెప్తారు. సో ఇక్కడ చూడండి మా పాప ఏమో మా మమ్మీ దగ్గర, మా చెల్లెల కూతుర్ని కూడా ఆమె అలా కప్పేసుకుందనమాట, అంత చల్లగా ఉండింది. మా బాబు కూడా వణుకుతున్నాడు. సో దర్శనం అవన్నీ కూడా అయిపోయాక ఇంకా మేమైతే ఇంకా రూమ్కి వెళ్ళి కొద్దిసేపు ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోతాం మేము మా జర్నీ, అంటే ఊరికి వచ్చేయాలి మళ్ళీ రిటర్న్ అనమాట. సో ఇక్కడ కొద్దిసేపు వీడియో ఫోటో షూట్ అలాగా, ఫోటోషూట్ అంటే పెద్దగా కాదు, తిరుపతి ముందర అలా దేవుడి దగ్గర గుడి దగ్గర కాబట్టి కొంచెం వాళ్ళు ఫోటోలు అలాగా తీసుకున్నారు. మా తమ్ముళ్ళు ఇద్దరు, మా వారు లుంగీలు కట్టుకున్నారు కదా, కొంచెం ఏమంటే వాళ్ళ అద్దాలు అలాగా పెట్టుకొని ఫోటోలు అలాగా తీసుకున్నారు. అండ్ ఏంటంటే ఫోన్ కానీ లగేజ్ అంతా కూడాను లోపల పెట్టుకుంటారు. సో మనం ఫోన్ తీసుకెళ్ళినా కూడా లోపల ఇంకొక కౌంటర్ అయితే ఉంటుందండి. సో అక్కడైతే వాళ్ళంతా కూడాను తీసుకుంటారనమాట. సో అక్కడ ఇచ్చేసేయాలి. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఇక్కడ వచ్చేసి మెట్ల మార్గం నుంచి వచ్చిపోయే వాళ్ళకండి దారి, ఇక్కడ నడుచుకుంటూ వెళ్తారు కదా, సో వాళ్ళకన్నమాట ఇక్కడ నేను చూపిస్తుంది. చాలా వరకు ఏంటంటే రోడ్ల సైడ్కే ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి మన కాళ్ళ నొప్పులు అలాగ ఏమైనా అయితే వాళ్ళు లిఫ్ట్ అలాగా తీసుకొని, లేదంటే ఏదైనా బస్సెస్ అలాగా తీసుకొని వెళ్ళొచ్చు అనేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము రిటర్న్ అయితే అయిపోతున్నాము.
సో మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కూడా కామెంట్ చేయండి. దీని తర్వాత కూడా ఒక మంచి వీడియో అయితే వస్తుందండి, అది కూడా చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏడు కొండలకు కాపలదారులు గరుడ అన్నమాట. సో గుట్ట లోపలనే ఉంటుంది, కొంచెం చీలినట్టుగా అలాగా ఉండింది. సో అది కూడా చూపించారు అక్కడ ఉన్న వాళ్ళు. సో ఇది కూడా చూసాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Bye bye. దీని తర్వాత వచ్చే వీడియోని కూడా చూడండి. Bye friends.